స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా తూర్పు దిక్కున కదరా. అర్రే స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా కలకాలమిట్టా కలిసి స్నేహమంటే ఇదేరా నమ్మర పెద్దన్నా, కలకాలమిట్టా కలిసుందాం ఎవ్వరు ఏమన్నా.
ఎలా ఉన్నావు?
బాగున్నానక్క.
అసలు ఎన్ని రోజులైందో కదా మనం కలిసి.
అసలు మన అనుబంధమే వేరక్క అసలు.
వేరు. కానీ ఏదేమైనా కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా మన ఇద్దరం మాత్రం ఎప్పుడు ఇలాగే ఉండాలి.
100కి 100% కూడా మనం ఇలాగే ఉంటాం అక్క. ఎంతమంది వచ్చినా మనం విడము.
కానీ అంతే. ఎందుకంటే చూడు, మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాం, పడుతున్నాం.
అవునక్క.
కానీ మన ఇద్దరం కలిసినప్పుడు మాత్రం అవన్నీ మర్చిపోయి ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతాం కదా.
అది మాత్రం చాలా నిజం అక్క. అసలు మన ఇద్దరం కలిసింది అసలు ఫ్యామిలీలు కూడా గుర్తురారు.
అవును.
మనం ఒక తోడ పుట్టకపోయినా, ఒక రక్త సంబంధం కాకపోయినా మన బంధం వేరక్క. అసలు నువ్వు పరిచయం అయ్యావు, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఏది ఏమైనా మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మన స్నేహం మాత్రం విడిపోకూడదు.
నిజంగా నాకు అసలు నేనైతే మర్చిపోలేను నిన్ను.
హలో దుర్గా, నువ్వా? చెప్పు. ఏముంది, ఏం చేయట్లేదే. ఎవరు? అమ్మాజీయా? ఏమంది? చా, అంత మాట అందా? ఇంకేమంది? చూడు, నువ్వు ఫోన్ పెట్టేయ్. అది వాళ్ళ నా చేతిలో అయిపోయింది. నన్ను పట్టుకొని ఇంత మాట అంటదా? ఏ, నీ పేరు ఎందుకు చెప్పొద్దు? సరే సరే, అడగనులే. అడగనులే, మళ్ళీ నీకు ఇబ్బంది అంటున్నావుగా, అడగనులే. సరే ఉంటా. అసలు నన్ను పట్టుకుని ఇంత మాట ఎలా అంది? లేదు, వదిలేదే లేదు, అడిగి తీరాలి.
హలో, ఎలా ఉన్నావు? ఆ, ఏంటి ఫోన్ చేసావు? శిరీష అక్క ఏమన్నది?
ఏ నేను నమ్మను, శిరీషక్క ఎలాంటిదో నాకు తెలుసు. ఆ? అలాగన్నదా? ఏ నిజం చెప్పు. నేను నాకు పరిచయమైన కొన్ని రోజుల్లోనే శిరీషక్కని నమ్మినట్టు నేను ఎవరిని నమ్మలేదు. అలాంటిది శిరీషక్క అంత మాట అన్నదా? అసలు నేను ఏమన్నానని అన్నది? నేను అనలేంది అన్నదని అంటున్నావేంటి? శిరీషక్క ఇప్పుడు ఎక్కడుంది? నువ్వు వస్తావా? అడుగుదాం. ఏ ఎందుకు రావు? మీ ఆయన ఊరు కూడా, మీ ఆయన ఊరు కూడా అన్నదాను నాకెలా చెప్పావు? నేను చెప్తాను అక్కనే.
వీళ్ళు ఈ విధంగా ఆనందంగా ఉంటే అమ్మో నాకు కడుపు ఉబ్బిపోతుంది. నా వల్ల అయితే కాదమ్మా, వీళ్ళని విడదీసేదాకా నాకు నిద్ర కూడా పట్టదమ్మా.
నన్ను నమ్మించి నువ్వు మోసం చేస్తావా? ఎంత లాగా నమ్మానక్క నిన్ను. నువ్వేనా? నా కోసం నువ్వు అలా చెప్తావని నేను ఊహించలేదక్క. నీ పని చెప్తా.
Yeah, boy.
అక్క,
అమ్మాజీ,
నువ్వెంత పని చేస్తావని అనుకోలేదక్క నేను.
నేను కూడా నువ్వు ఇంత పని చేస్తావు అనుకోలేదు. అసలు నువ్వు,
నిన్ను నమ్మనట్టు నేను ఎవరిని నమ్మలేదక్క.
నేను మాత్రం నువ్వు అసలు తక్కువ తిన్నావా? అసలు పెద్దదన్న గౌరవన్నా ఉందా నీకు? నన్ను పట్టుకుని ఎంత మాటలు అంటావా నువ్వు?
అక్క నేను ఎవరితో అన్నానక్క? నేనేం అనలేదు, నువ్వే నన్ను అన్నావు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. నువ్వు ఏం మాట్లాడావో ఏంటో నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకన్నీ తెలుసు.
అక్క నువ్వు పెద్దదానివని గౌరవిస్తున్నాను, అర్థమవుతుందా? నువ్వేం మాట్లాడవో నాకంతా తెలుసు.
నువ్వేం మాట్లాడావో కూడా నాకు తెలుసు.
నువ్వు నా కోసం అక్క, ఇంకెక్కడి నుంచి నిన్ను అక్క అని పిలిచేది లేదు, నువ్వు నన్ను చెల్లి అని పిలిచేది లేదు.
చూడు, నువ్వేం మాట్లాడావో నీకు తెలుసా? చెప్పమంటావా?
చెప్పు.
అక్క అన్న గౌరవం లేకుండా, మర్యాద లేకుండా నేను ఎంతలాగా చూసుకున్నానే. నీకోసం నేను ఎంత చేశానే. నీ ఇంట్లో నీ కూతురు పెళ్ళైతే నేను వచ్చి ఎంత చాకరీ చేశానే.
నువ్వు అలాగే అంటున్నావు కదా, నువ్వు పండగ చేసుకుంటే నీ ఎంత సాకరీ చేశాను చెప్పు. నీకు అంత ఇంత కూడా విశ్వాసం లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు.
నీకుందా విశ్వాసం? నీకుందా? నేను ఏ చీర కొనుక్కుంటే అలాంటి చీర నీకు కొన్నాను కదే.
నేను ఏ నగ కొనుక్కుంటే నీకు ఆ నగ కొన్నాను కదక్క. నిన్ను ఎప్పుడైనా అక్క అని తప్ప రెండో మాట అన్నాను అక్క?
నేను మాత్రం నిన్ను నా సొంత చెల్లెల్లాగా చూసుకున్నాను.
నువ్వు అలా మాట్లాడక్క.
కానీ నువ్వు ఇంత ద్రోహం చేస్తావు అనుకోలేదు. నాతో ఉంటూ నాతో మాట్లాడుతూ నా వెనకమాలే ఇంత గోతులు తవ్వుతావు అనుకోలేదు.
మరి నువ్వు అయితే మాత్రం తక్కువ చేసావా? నువ్వు నా వెనకతలే కదా ఇంత మందితో ఎన్ని రకాలుగా మాట్లాడావో.
నేను నా కష్ట సుఖాలన్నీ నీతో చెప్పుకున్నాను.
నేను కూడా అలాగే కదక్క. అక్క నేనడైనా నీకు చెప్పానా? తల్లిలాగా నీకన్నీ చెప్పుకున్నందుకు నిన్ను నువ్వు నన్ను ఇంత తక్కువ చేసి మాట్లాడతావా?
ఇవన్నీ కాదే, నిన్ను
అమ్మో, నువ్వు నన్ను ఇలా కొడతావని అనుకోలేదు. ఇన్నాళ్ళ స్నేహం నువ్వు కొట్టడానికి వచ్చావా? ఇన్నాళ్ళ బట్టి స్నేహం నువ్వు నన్ను కొట్టడానిక నువ్వు స్నేహం చేసింది?
మరి నువ్వు మాట్లాడిన మాటలకి నా గుండెలు అలా రగిలిపోతుంది.
చెల్లి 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 అంటే నేను ఎంత ఆశపడ్డాను.
నువ్వు మాట్లాడిన మాటలకి,
నా తోడ పుట్టకపోయినా సరే నాకు తోడబుట్టిన అక్క చెల్లెలు తల్లిలాగా ఉందని నేను ఎంత ఆశపడ్డానో, నువ్వు నా ఆశలన్నీ దురాశ చేసావు.
నువ్వు నువ్వు మాట్లాడిన మాటలకి నా గుండె పగిలిపోయింది తెలుసా?
నేనేమన్నా
దాన్ని అడుగుదామన్నాగా.
నువ్వు ఎప్పుడైనా నన్ను ఇలా తిరగబడి కొడతావని అనుకోలేదక్క నేను. అసలు నేను ఇలాంటి వ్యక్తితోనే మాట్లాడుతున్నాను అనుకుని అసహ్యం వేస్తుంది నాకు ఈరోజు.
నేను మాత్రం అనుకున్నానా నువ్వు ఇట్లా తయారవుతావు అనుకుని? నాకు కూడాని నీ మొహం చూస్తేనే చీదర పుట్టిపోతుంది.
నాకు కంట్రోల్ వచ్చేస్తుంది అసలు.
నువ్వు ఇట్లాంటి దాన్ని అనుకోలేదే నేను.
నువ్వు అంత నమ్మకం ద్రోహం చేస్తావు అనుకోలేదక్క నేను.
నిజం చెప్పవే, దొరకతో నువ్వేం మాట్లాడావే?
నువ్వు నిజం చెప్పు, నువ్వు దుర్గతో ఏం మాట్లాడావో చెప్పు.
నువ్వు ఏం మాట్లాడావో అన్ని చెప్పింది అది.
నువ్వేం మాట్లాడావో అన్ని చెప్పింది. నువ్వు చెప్పలేదని నీ గుండెల మీద చేసుకొని చెప్పు.
నా గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను నమ్మి నా భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను దుర్గ దగ్గర నీ దగ్గర నీ గురించి నేను ఏం తప్పుగా మాట్లాడలేదు. నువ్వు కూడా చెయ్యి.
నేను నా గుండెల మీద చేసి చెప్తున్నాను. నేను ఆ దుర్గమ్మ సాత్రిగా నేను చెప్తున్నాను. నేను నా పిల్లల ప్రమాణం పూర్తిగా నేను చెప్తున్నాను. నేను దుర్గాతోని నీ గురించి ఎంత కూడా నేను మాట్లాడలేదు.
అయితే దాన్ని అడుగుదాం పద.
పద,
దుర్గా, ఏం చెప్పావే నా గురించి దీనికి?
ఏం చెప్పవు నువ్వు నా గురించి?
చెప్పు. ఏ ఎలా కనపడుతున్నావే?
చెప్పకపోతే మాత్రం మర్యాద ఉండ చెప్తున్నా.
ఏ నేను దీని గురించి ఏదైనా మాట్లాడానా?
నేనేమైనా అక్క గురించి మాట్లాడానా నీతోనే?
చెప్పు, ఏం చెప్పావు నువ్వు నా అది మాట్లాడిందని
నువ్వేం చెప్పావు నాకు? ఏం చెప్పిందని చెప్పావు? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
చెప్పు. ఇప్పుడు మాట్లాడవే. చాలా నా గురించి చాలా చెడుగా మాట్లాడింది అన్నావుగా.
చెప్పను, నాకేం తెలుసు? మీరు మీరు ఏమన్నా చేసుకోండి అమ్మా, నాకెందుకు వచ్చా? బాగుంది సంబడం. మీరు మీరు మాట్లాడుకుని నా మీదకి వచ్చేస్తారేంటి? వెళ్ళండి వెళ్ళండి.
చెప్పిన మాటలు వింటే ఇలాగే ఉంటుంది. రా
అమ్మాజీ, నన్ను క్షమించు అమ్మాజీ. ఆ దొంగ ముండ మాటలన్నీ విని నిన్ను అనరాని మాటలు అన్నాను. చేయి కూడా చేసుకోవాల్సి వచ్చింది పాపిష్టి దాన్ని.
అక్క, నన్ను క్షమించక్క. ఓ దుర్గా నాన్న కంత్రిది, దాని మాటలని నిన్ను ఎంత మాటలు అన్నానక్క. పెద్దదానివని చూడకుండా చేయి చేసుకున్నానక్క. నన్ను క్షమించక్క.
ప్లీజ్ అక్క, నన్ను క్షమించక్క.
లేదు.
ఎప్పుడు లాగుందామక్క, చెప్పిన మాటలు వినొద్దక్క.
ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినొద్దు. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే చెప్పుడు మాటలు అస్సలు వినకండి.
చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే చెప్పిన మాటలు వినకండి.
మీ కళ్ళతో చూస్తేనో మీ చెవులతో వింటేనే తప్ప ఎవ్వరి మాటలు వినకండి.
మీ కళ్ళతో చూస్తేనో చెవులతో వింటేనో తప్ప ఎవ్వరి మాటలు వినకండి.
ఇలాంటి వాళ్ళ మాటలు వినటం వల్ల స్నేహాలే కాదు, కుటుంబాలు కూడా నాశనం అయిపోతున్నాయి.
వినడం వల్ల స్నేహితులే కాదు, కుటుంబాలు కూడా నాశనం అయిపోయి రోజులు ఇవి. అలాంటప్పుడు మీరు ఎవరి మాటలు వినకండి. మా అక్క చెల్లెళ్ళలాగే మీరు కలిసి ఉండండి, ఓకేనా?
ఎప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
సంతోషంగా ఉండాలి. Thank you.